ఇవాళ Sunday special mutton curry ready చేసుకుందాం రండి చూద్దాం. కేజీ మటన్ తీసుకున్నాము. దానికి ఇప్పుడు ఉల్లిగడ్డలు, కొత్తిమీర, సాల్ట్ రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఉప్పుతో ఉడికించుకుందాము. ఒక టేబుల్ స్పూన్ పసుపు, అన్నీ వేసుకొని ఈ రకంగా పొయ్యి మీద పెట్టుకొని రెండు మంటలు తగిలించుకుంటే ముక్క పచ్చివాసన రాకుండా ఉంటుంది. బాగా రెండు మంటలు బాగా ఉడికించుకోవాలి ముక్కలు.
పట్టుకోమా.
ఈ విధంగా ముక్కలలో నీరు ఇనికిపోయేటట్టు ముక్కలు ఉడికించుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటాయి, ముక్క పచ్చివాసన రాకుండా.
ఈసారి
ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకోవాలి.
రెండు నాలుగు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ బాగా సన్నగా తరిగి పెట్టుకొని
ముందుగా నూనె వేడైనాక
బాండి పెట్టుకొని నూనె పోసుకున్నాక వేడైనాక మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకున్నాం.
అవి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం వేగనిచ్చుకుందాం. అలాగనే మనము కరివేపాకు కూడా ఉల్లిగడ్డ ఫ్రై అయ్యేటప్పుడు వేసుకుందాం. గోల్డ్ కలరు బాగా వేగినాయి, ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం.
ముక్కలు బాగా నూనెలో మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
అలాగనే కొంచెం పసుపు వేసుకుందాం.
అల్లం పేస్ట్ మొత్తం పసుపు బాగా కలిపేసుకోండి. గడ్డ తీసుకొని అలాగే ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగా ఒక బాండీలో వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. దోరగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి ధనియాలు. బాగా నూనెలో మగ్గుతుంది ముక్కలు.
ఇంత కాడికి తర్వాత అందుకో తక్కువే ఉంది కొంచెం రెండు చెంచాలు అవుతుంది.
ఇప్పుడు కారము రెండు చెంచాలు వేసుకున్నాము. తినేవాళ్ళు ఉంటే నాలుగు చెంచాలు అయినా వేసుకోండి, మీరు తినే విధంగా కారము. మొత్తం కారం మొత్తం ముక్కలు పట్టే విధంగా వేపుకోండి. టమాటాలు నాలుగు బాగా మిక్సీలో పట్టుకొని పేస్ట్ చేసుకుంటున్నాము.
ఏది ఇంకోటి కొయ్యాలా?
ముక్కలు సరిగా అయినా వేసుకోవచ్చు, కాకపోతే పేస్ట్ వేసుకుంటే బాగా గ్రేవీ బాగా వస్తుంది. మొత్తం తగిలించుకున్నాక ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిచ్చి ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మిక్సీ పట్టుకున్నాము. బాగా ఉడకనైపోయింది ముక్కలు.
నాడు బోజుడు ఒకసారి.
బాగా కలర్ఫుల్గా ఉన్నాయి ముక్కలు.
అవునా?
మేము చాలా వాటర్లు తయారు చేసుకున్నాం.
మోకాలు మీద ఉంది అట.
మసాలా బాగా కూర మగ్గనైపోయింది. మసాలా యాడ్ చేసుకున్నాం. ముక్కలు పట్టే విధంగా మొత్తం మసాలా కలిపి తగిలించుకోండి. చిన్న రెండు స్పూన్ల మసాలా
నచ్చినాయి కిందికి కబడ్డీలో.
దోశలు ఇంకా ఉన్నాయి.
ఉడుకుతుంటాయి.
పొద్దున్న
చట్నీ వేసుకోపోలేదు.
చేసుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు అండి మటన్ కర్రీ.
వేసుకోపోయినా.
బాగా తయారు చేసుకున్నాం.
మరి ఇప్పుడు పైకి వచ్చేదానికి ఆ చిన్న ప్లేట్ పైకి తేవచ్చు కదా.
కొద్దిగా తక్కువ మీకు చేసి చేసే విధంగా మీరు ఖర్చు తీసుకొని చేసుకోండి.
తాళం వేసి కింద తాళం వేసి అందులో పోతుంది.
బాగా ఉప్పుతో కూర ఉడికేటప్పుడే సరిగ్గా చూసుకొని ఉప్పు వేసుకోండి, బాగా ముక్క ఉప్పు పడతాయి.
అదే అది బురుగులాగా
కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం. బాగా మసాలా ముగ్గిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాం.
తెరవటం ఒకటి కొట్ట పట్టుద్ది రే.
రోహితక్క కదా వాడు నోట్లో వేసి కట్టింది కదా అక్క. ఇదేనే అంటే రెండు బాగా వాడి మూతికి పట్టి చూస్తాగా.
మటన్ కర్రీ బాగా స్మెల్ బాగా వస్తుంది. మటన్ కర్రీ రెడీ అండి. సూపర్గా ఉంది మటన్.